అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యిర్మీయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదకొండవ వచనం. మీరు బబులోను రాజునకు భయపడుచున్నారే, అతనికి భయపడకుడి. అతని చేతిలో నుండి మిమ్మల్ని తప్పించి మిమ్మల్ని రక్షించుటకు నేను మీకు తోడై ఉన్నాను, అతనికి భయపడకుడి. దేవుడు ఈ వాక్యం ద్వారా ఏం మాట్లాడుతున్నాడు అంటే, అంతలో సేనాధిపతులందరూ కారేహ కుమారుడైన యోహానానును, హోషేయ కుమారుడైన యజన్యాయును, అల్పులేమి గనులేమి ప్రజలందరూ ప్రవక్త అయిన యిర్మీయా యొద్దకు వచ్చి అతనితో ఇలాగో మనవి చేశారనమాట. ఏమని అంటే, మేము ఎంత కొంచెం మంది మిగిలి ఉన్నామో నీవు చూస్తున్నావు కదా, చిత్తగించి మా విన్నపమును మీ సన్నిధికి రానిచ్చి శేషించి ఉన్న మా అందరి నిమిత్తము నీ దేవుడైన యెహోవాకు ప్రార్థన చేయము అని చెప్పేసి చెప్తారు. అలాగే మేము నడువలసిన మార్గమును చేయవలసిన కార్యమును నీ దేవుడగు యెహోవా మాకు తెలియజేయునుగాక అని కూడా చెప్తాడనమాట. అప్పుడు ప్రవక్త అయిన యిర్మీయా వచ్చేసి వారికి ఏమని ఉత్తరం ఇచ్చాడంటే, మీరు చేసిన మనవని నేను అంగీకరిస్తున్నాను, మీ మాటలను బట్టి మన దేవుడైన యెహోవాకు నేను ప్రార్థన చేస్తాను, ఏమీ మీకు మరుగు చేయకుండా యెహోవా నాకు ఏమైతే చెప్పాడో అవన్నీ కూడా నేను మీకు చెప్తానని చెప్తానన్నమాట. అప్పుడు వాళ్ళందరూ కూడా యిర్మీయాతో ఇట్లన్నారనమాట. ఏమనంటే, నిన్ను మా యొద్దకు పంపి నీ దేవుడగు యెహోవా సెలవిచ్చిన ఆ మాటలను బట్టి మారు మాట లేకుండా మేము జరిగించని ఎడల యెహోవా మా మీద నమ్మకమైన సత్యసాక్షిగా ఉండునుగాక అని చెప్పి చెప్తాడనమాట. అంటే దేవుడు ఏమైతే చెప్పాడో అవి మారు మాట్లాడకుండా మేము ఖచ్చితంగా చేస్తాం, లేకపోతే యెహోవా మా అందరి మీద నమ్మకమైన సత్యసాక్షిగా ఉండునుగాక అని చెప్పారన్నమాట. మాకు మేలు కలిగినట్లు మేము మన దేవుడైన యెహోవా మాట విని వినువారమై అది మేలే కానీ కీడే కానీ మేము ఆయన యొద్దకు నిన్ను పంపు విషయంలో మన దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాటకు విధేయులమవుతాము అని చెప్పేసి కూడా చెప్తున్నారన్నమాట. తర్వాత యిర్మీయా వెళ్ళి దేవుని యొద్ద కనిపెడతానన్నమాట, ప్రార్థన చేస్తాడు, కనిపెడతాడు. పది రోజులైన తర్వాత యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమవుతుందన్నమాట. తర్వాత ఏమంటే, అతడు కారేహ కుమారుడైన యెహోనానును అతనితో కూడానున్న సేనల అధిపతులందరినీ కూడా అల్పులనేమి గనులనేమి ప్రజలందరినీ కూడా పిలిపించి వారితో ఇట్లా చెప్తాడు, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సన్నిధిని మనవి చేయుటకై మీరు నన్ను పంపితిరి కదా, ఆయన సెలవిచ్చింది ఏమి అంటే, నేను మీకు చేసిన కీడును గూర్చి సంతాపముంది ఉన్నాను, మీరు తొందరపడక ఈ దేశములో కాపురమున్న ఎడల పడగొట్టక నేను మిమ్మును స్థాపింతును, పెల్లగింపక నాటెదను. మీరు బబులోను రాజునకు భయపడుచున్నారే, అతనికి భయపడకుడి, అతని చేతిలో నుండి మిమ్మును తప్పించి మిమ్మల్ని రక్షించుటకు నేను మీకు తోడై ఉన్నాను, అతనికి భయపడద్దు అని చెప్తున్నాడు అన్నమాట. చూడండి, దేవుడు ఈ వాక్యం ద్వారా నీతోనూ నాతోనూ ఏం మాట్లాడుతున్నాడంటే, ఎవ్వరికి కూడా నువ్వు భయపడాల్సిన పని లేదు. ఎందుకు భయపడుతున్నావు?
నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎవరి చేతుల్లో ఉన్నా కూడా వారి చేతుల నుండి నేను నిన్ను తప్పించి నిన్ను రక్షించి నేను నీకు తోడై ఉన్నాను. కాబట్టి నువ్వు ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావు? ఎందుకు అనవసరంగా లేనిపోని వాటికంతా భయపడిపోతున్నావు, వణికిపోతున్నావు? నేను నీకు తోడై ఉన్నాను అని దేవుడు మాట్లాడుతున్నాడు అన్నమాట. కాబట్టి ఈ సమయంలో ఎంతమంది అయితే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకు తెలియదు, దేవుడు అందరితో ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నేను నీకు తోడై ఉన్నాను కాబట్టి నువ్వు భయపడద్దు, ధైర్యంగా ఉండు, నేను నిన్ను విడిపిస్తా, నేను నిన్ను తప్పిస్తా, నేను నీ పక్షమునుంటా అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు అన్నమాట. కాబట్టి నువ్వు ఎలాంటి బంధకాల్లో ఉన్నా సరే, ఎవరి చేతిలో చిక్కుకున్నా సరే, ఏందో నా బ్రతుకు, ఒకరి కింద పనిచేయాల్సి వస్తుంది, ఒకరి కింద బతకాల్సి వస్తుంది, నా బతుకు ఇంతేనేమో, ఇంకా జీవితాంతం ఇదే బతికేమని బాధపడద్దు. నిన్ను తప్పిస్తాడు, విడిపిస్తాడు, నిన్ను ఒక మంచి స్థితిలో పెడతాడు దేవుడు. Praise the lord. నమ్మాలి, నువ్వు ఏది నమ్మితే అదే జరుగుతుంది. కాబట్టి నమ్ము, దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. Praise the lord. ఒకవేళ నువ్వు అపవాది చేతిలో ఉన్నావేమో, వాని చేతిలో బందీ అయిపోయావేమో, వాడు పెట్టే ప్రతి శోధనలో కూడా, వాడు పెట్టే చెడు ఆలోచనలు కావచ్చు, తలాంతులు కావచ్చు, చెడు క్రియల్లో కావచ్చు, వాటన్నిటికీ బానిస అయిపోయావేమో, వ్యభిచారానికి బానిస అయిపోయావేమో, తాగుడికి బానిస అయిపోయావేమో, సిగరెట్లని, గుట్కాలని, ఇట్లా రకరకాల వాటికి వ్యసనాలకు అన్నిటికీ బానిస అయిపోయావేమో, భయపడద్దు. దేవుడు అపవాది చేతిలో నుంచి, ఆ వ్యసనాల నుంచి నిన్ను విడిపిస్తాడు, తప్పిస్తాడు, నిన్ను బయటకు తీసుకొచ్చి నిన్ను ఒక గొప్ప పాత్రగా ఆయన వాడుకుంటాడు. Praise the lord. దేవుణ్ణి ఆశ్రయించు, నమ్ము, దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. ఎందుకు నాకు ఈ బ్రతుకు, నా బ్రతికేంటో, అందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారు, అందరూ నన్ను నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు, నేనేం చేయను, ఈ బలహీనతల్లోంచి నేను బయట రాలేకపోతున్నాను, ప్రయత్నిస్తున్నా కూడా నా వల్ల కావట్లేదే, ఎంత ప్రయత్నిస్తున్నానో అంత గట్టిగా ఇంకా చిక్కుకుపోతున్నాను, నేనేం చేయను అని బాధపడద్దు. దేవుడు ఖచ్చితంగా నిన్ను విడిపిస్తాడు, తప్పిస్తాడు, నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. Praise the lord. కాబట్టి రండి, దేవుని దగ్గరికి రండి, ఆయనే మీ జీవితంలో కార్యం చేస్తాడు. ఆయనే నిన్ను ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, దేంట్లో చిక్కుకున్నా విడిపిస్తాడు. కాబట్టి మనుషులను ఆశ్రయించొద్దు, మనుషుల దగ్గరికి వెళ్ళొద్దు, మనుషులకి ఏం చెప్పుకోవద్దు. దేవుని దగ్గరకు వచ్చి ఆయన్నే ఆశ్రయించు, ఆయనతో అన్ని విషయాలు చెప్పుకో. నీ ప్రతి బంధకం నుంచి కూడా దేవుడు నీకు విడుదల ఇస్తాడు, నిన్ను రక్షిస్తాడు, విడిపిస్తాడు, నీ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. Praise the lord. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ధైర్యం తెచ్చుకోండి. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు, వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, మీ మహాకృపను బట్టి మరొకసారి ఈ ఉదయకాల సమయంలో నాతోనూ మాతోను ఈ వాక్యము ద్వారా మాట్లాడినందుకు స్తోత్రములు తండ్రి. అవును దేవా, ఈ సమయంలో నాయనా ఈ వాక్యము ద్వారా మాతో మీరు నువ్వు భయపడద్దు, నేను నిన్ను తప్పిస్తాను, నేను నిన్ను రక్షిస్తాను, నేను నీకు తోడై ఉంటానని నాతో మా అందరితో మాట్లాడినందుకు స్తోత్రములు. కాబట్టి తండ్రి, ఈ సమయంలో నాయన ఎంతమంది అయితే ఎవరెవరి చేతుల్లో ఉన్నారో, ఏ బంధకాల్లో చిక్కుకుపోయి ఉన్నారో, అపవాది చేతిలోకి వెళ్ళిపోయారో ప్రభా, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. అపవాది చేతిలో నుంచి, వ్యసనాల బారి నుంచి, అయినా చెడు ఆలోచనలు, తలాంతుల క్రియల నుంచి దేవా వాటన్నిటి నుంచి కూడా అయినా తప్పించండి స్వామి, రక్షించండి అయ్యా. దేవా మీ కృపను వేడుకుంటున్నారు స్వామి, సహాయం చేయండి, వారికి తోడుగా ఉండండి, వారిని రక్షించి బలపరచమని, ధైర్యపరచమని దేవా వారు మీ వైపు తిరిగి దేవా మీ నిమిత్తం మీ సేవార్థం వారు నడిచేలా, నడుముగట్టేలా సహాయం చేయండి. కృపను చూపమని, కార్యం చేయమని. ఎంతమంది అయితే ఇంకా రకరకాల బంధకాల సంఖ్యలలో అయినా రకరకాల వ్యసనాలకు బానిసలైపోయి వాటిలో చిక్కుకుపోయి ఉన్నారు, వారందరికీ కూడా విడుదల ఇవ్వమని, సహాయం చేయమని, బలపరచమని. ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.